హాయ్ అండి, డోనట్స్ చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. డెఫినెట్గా ట్రై చేయండి. కాచి చల్లార్చిన పాలు నేను ఒక కప్పు తీసుకున్నానండి. ఇందులోనే మూడు టేబుల్ స్పూన్లు షుగర్ వేసుకున్నానండి. ఇదేంటంటే మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేదండి. షుగరు మనం పదిహేను నిమిషాలు పక్కన పెడతాం కాబట్టి అవి షుగర్ కరిగిపోతుంది. ఒక టీ స్పూను మనం ఈస్ట్ వేసుకున్న తర్వాత ఈ మూడు మనం పక్కన పెట్టుకున్న తర్వాత పదిహేను నిమిషాలు పొంగుతుందండి. తర్వాత ఏంటంటే నేను ఒక కప్పు మైదా తీసుకుని నేను జల్లించి పెట్టుకున్నానండి. చూసారు కదా, ఒక కప్పు తీసుకున్నాను మైదా. ఇది జల్లించి పెట్టుకున్న తర్వాత పదిహేను నిమిషాల తర్వాత ఈస్ట్ మనకు పొంగిందండి. తర్వాత ఏంటంటే ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల పెరుగును, ఒక అర టీ స్పూను సాల్ట్ వేసుకున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పెరుగును, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ మూడు ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి ఈస్ట్ పొంగిన తర్వాత అది కూడా వేసేసి శుభ్రంగా మనం కలుపుకుంటామండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మనం బయట కొనుక్కున్న దానికంటే వందలు అవుతాయండి. మన ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి డెఫినెట్గా. మనకి మనకు పని చేసుకుంటూనే ఈ కలుపుకుని పక్కన పెట్టి మిగతా పనులు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి ఒకసారి. తర్వాత మనం ఈస్ట్ని కూడా వేసేసి ఈ విధంగా మనం మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలండి. ఏంటంటే హెల్దీ కాదు, అప్పుడప్పుడు చేసుకోవచ్చండి. ఏంటంటే మనం రెగ్యులర్గా తినేది కాదు కాబట్టి అప్ అప్పుడప్పుడు పిల్లలకైతే చేసి పెట్టచ్చు. ఇదేంటంటే మనకి నాకు ఇక్కడ ఇది ఉందండి పాలరాయి ఇక్కడ వంటగదిలో. ఇదంతా శుభ్రంగా తుడుచుకుని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్లు నేను పాలు పోసుకుని ఇదంతా కలుపుకోవాలండి. పాలేమి ఎక్కువ అవ్వండి, సరిపోతాయండి. పా మీరు పాలతో చేసుకుంటే పాలతో చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే కనుక గోరువెచ్చని వేడి నీళ్ళతో ఈస్ట్ వేసి మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసేసి అలా కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం పాలతో చేసుకుంటున్నానండి. పాలతో అయితే చాలా టేస్ట్గా ఉంటుందని చెప్పేసి నేను పాలతో చేసుకుంటున్నాను. ఇదేంటంటే గట్టిగా మనం ప్రెస్ చేసి రుద్దుకోవాలండి. రుద్దుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూనున్నర బటర్ కూడా వేసుకోండి. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది బటర్ వేసి చేయడం వల్ల. ఇదేంటంటే సాగదీసి సాగదీసి ఒక ఇరవై నిమిషాల పాటు రుద్దుతూనే ఉండాలండి. ఏదంటే రుద్దితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, ఫ్లఫీగా వస్తాయండి, మెత్తగా ఉంటాయి. అందుకని చెప్పేసి ఈ ఒక ఇరవై నిమిషాల పాటు ఇలానే భద్రా చేస్తూ ఉండాలి. తర్వాత ఏంటంటే ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇదేంటంటే తీసి ఒక తడి క్లాత్ పెట్టి కప్పి పక్కన పెట్టిన తర్వాత ఒక మినిమం ఒక గంట పాటు పక్కన పెట్టాలండి. ఈస్ట్ యాక్టివేట్ అవ్వాలి కాబట్టి మనకి ఒక గంట పాటు పక్కన పెట్టేస్తే ఏంటంటే పొంగుతుంది, డోనట్స్ చాలా టేస్ట్గా ఉంటాయి. ఇందులో తడి క్లాత్ అయితే తడి క్లాత్, లేదనుకుంటే కనుక మూత వేసేసి పక్కన పెడితే ఒక గంట తర్వాత మనకి పొంగి ఈ విధంగా ఉంటుంది. చూసారు కదా, ఇది ఒకసారి మళ్ళీ కలిపేసి మనం డోనెట్ షేప్లో చేసుకోవాలండి. ఒకసారి మొత్తం అంతా కలిపేసిన తర్వాత డోనట్స్ రౌండ్గా మనం మీకు ఎంత సైజు కావాలో చూసుకుని రౌండ్గా బాల్స్ లాగా డివైడ్ చేసుకున్న తర్వాత ఇవి కూడా రౌండ్గా చేసేసి మనకి చిన్న చిన్న మూతలు ఉంటాయి, మామూలుగా పిల్లలకి సిరప్ ఇస్తారు కదండి, ఆ మూతలు ఉంటాయి కదా, దాంతో నేను హోల్ పెట్టి చేశానండి మామూలుగా. మీ ఇష్టం అండి, మీ దగ్గర డోనెట్ చేసేవి మౌల్స్ ఉంటాయి కనుక దాంతో చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ మూతతో చేస్తున్నానండి. కొంచెం నిదానంగా ప్రెస్ చేయాలండి, ఏంటంటే ఒక్కోసారి రాదు. చూసుకుని నేను రెండు మూడు సార్లు చేసుకున్నానండి. ఇలా రౌండ్గా ఒకసారి మొత్తం అన్నీ మీకు ఎంత షేప్ కావాలో చూసుకుని రౌండ్గా ఇలా బా ఇలా చేసేసుకోవాలండి బాల్ టైప్లో. చూసారు కదా, ఒకటి చేసి నేను పక్కన పెట్టాను. రెండోది కూడా ఒకసారి చేసి చూపిస్తున్నానండి. ఆయిల్ ఏంటంటే మనకు మీడియము మీడియంలో ఉండాలండి. ఎక్కువ హీట్ పెట్టేస్తే ఏంటంటే పైన కలర్ వచ్చేస్తాయి తప్ప లోపలైతే పచ్చిగా ఉంటాయి. మీడియంలో పెట్టి నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకోవడానికి మినిమం ఒక పదిహేను నిమిషాలు అయితే ఖచ్చితంగా పడతాయండి. ఓపికగా నిదానంగా ఫ్రై చేసుకుంటే టేస్టీ అయిన డోనట్స్ ఇంట్లోనే ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయండి. ఇవి కూడా ఏంటంటే ఒక గంట పాటు మనం డోనట్ చేసేసిన తర్వాత ఇవి కూడా పక్కన పెట్టాలండి. ఇందులోనే డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసేసి ఇవి చూసారు కదా, నేను కొంచెం మీడియంలో పెట్టి ఒక పదిహేను నిమిషాలు నిదానంగా ఫ్రై చేసుకున్నానండి. ఏంటంటే కలర్ వచ్చేస్తాయి చెప్పాను కదండి, యాగవు. మీడియంగా పెట్టుకుని ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. నేనేంటంటే షుగర్లో డిప్ చేసి పిల్లలకు పెట్టానండి. ఏంటంటే మామూలుగా షుగరు డిప్ చేసి అలా పెట్టేయచ్చు. పిల్లలకి ఏంటంటే షుగరు పంటికి తగిలితే మా పిల్లలకి ఇష్టం ఉండదండి. అందుకని చెప్పేసి నేనేంటంటే కొంచెం మిక్సీ పట్టేసి ఇవి కొంచెం మీడియంగా ఉన్నప్పుడు, మరీ అంత వేడిగా ఉన్నప్పుడు అయితే షుగర్ అయితే పట్టదండి, పాకం అయిపోతాయి. ఇవి వేపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు కొంచెం చల్లారిన తర్వాత షుగర్లో డిప్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే నేను ఈ సిరప్లో కూడా మన డిప్ చేశానండి పిల్లలకి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందన్నారు. అందుకని చెప్పేసి ఈ విధంగా ఎప్పుడు ఇంట్లో డోనెట్ చేయడానికి సాసులు ఇవి ఉంటాయండి నాకు ఖచ్చితంగా. ఇలా వేసి డిప్ చేసి పిల్లలకి పెట్టానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా కలర్ఫుల్గా చేస్తే పిల్లలకి చాలా ఇష్టము. రెగ్యులర్గా చేసుకునే కాదు కాబట్టి అప్పుడప్పుడు చేసుకునేది కాబట్టి పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మా పాపకైతే చాలా చాలా నచ్చింది, అందుకని చాలా హ్యాపీగా ఉంది పాప. ఎప్పటి నుంచి అడుగుతుందండి, నాకేంటంటే కుదరలేదు, ఈసారి పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు అందుకనే చేసి పెట్టాను. చూశారు కదండి లోపల వరకు కూడా కుక్కీ ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.